W news star YouTube channel వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, రాయికల్ మండల గ్రామాలో వివిధ గ్రామాల్లో గల వారికి నా యొక్క శుభాకాంక్షలు. నేను శ్రీరామోజు నాగార్జున తహసీల్దార్గా ఐదో తారీఖు నాడు బాధ్యతలు చేపట్టాను. అందులో భాగంగా ధరణి భూ భూ సమస్యలపైన భూభారతి ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలు పదహారో తేదీ వరకు జరుగుతాయి కంటిన్యూగా. అందులో సమస్యలు ఉంటే భూ సమస్యలు మీరు నేరుగా అప్లికేషన్ అందులో గ్రామ సభలో పెట్టచ్చు, లేదా మా దృష్టి తీసుకొచ్చి మళ్ళీ ఆ అప్లికేషన్స్ కూడా సబ్మిట్ చేయవచ్చు. మా యొక్క సిబ్బంది అందరూ అలర్ట్గా ఉన్నారు. ఈ యొక్క ప్ర- ప్రతిష్టాత్మకమైన భూభారతి ప్రోగ్రామ్ని ఆ, మీరందరూ సద్వినియోగం చేసుకోవాలనుకుంటూ, తర్వాత మేము కూడా మా శాయశక్తులు మేము అందరి సమస్యలు పరిష్కారం చేసే దిశలో మేము ముందుంటామని చెప్పని అందరికీ విన్నవించుకుంటూ, ఇతం గతంలో ఏం జరిగిందో నాకు తెలియదు కానీ ఇక్కడ నుంచి మాత్రం మీరు ఏ సమస్యలు ఉన్నా కానీ నా దగ్గరికి డైరెక్ట్గా మీరు వ- వచ్చి మీ సమస్యకు పరిష్కారం చూపించ చూపించబడుతుందని చెప్పని కోరుకుంటూ, ఈ విషయ ఇది అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాను.